నమస్తే అండి, నేను రజాక్. నరేంద్ర మోడీ గారు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి పవన్ కళ్యాణ్ గారికి ఒక చిన్న చాక్లెట్ ఇచ్చి వెళ్ళిపోయాడని చెప్పేసి రాత్రి నుంచి ఎటకారాలు చేస్తున్నారు. ఎటకారాలు, వీళ్ళ ఎటకారాలు మామూలుగా లేవన్నమాట. పోయినసారి వచ్చినప్పుడు మట్టి నీళ్ళు ఇచ్చిపోయాడు, ఈసారి వచ్చి పవన్ కళ్యాణ్కి ఒక చిన్న చాక్లెట్ ఇచ్చి వెళ్ళిపోయాడు అని చెప్పేసి రాత్రి నుంచి ట్రోల్స్ చేస్తున్నారు. అసలు మత్తుండే ట్రోల్స్ చేస్తున్నారా? కొంచెమైనా భగవంతుడు బుద్ధి జ్ఞానం అనేది పెట్టినాడా? అసలు నరేంద్ర మోడీ గారు ఎందుకు వచ్చినారు, దేనికోసం వచ్చినారు, ఏం చేసినారు, ఆయన ఏమి ఇచ్చినాడు అనేది మీరు గమనిస్తే కనుక ఆయన ఇచ్చింది ఒక చిన్న చాక్లెటేనా? రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శలు చేయడానికి మరొక విమర్శ లేక ఈ విధంగా మాటల దాడి వాళ్ళ టీవీ ఛానల్స్లో, వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్ ద్వారా, వాళ్ళ వెబ్సైట్లలో కారు కూతలు కూస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే నిజంగా సిగ్గేస్తుంది. నిజాలు నేను చెప్తా, నరేంద్ర మోడీ గారు, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మన పవన్ కళ్యాణ్ గారికి వచ్చి ఏమి ఇచ్చినారు? పవన్ కళ్యాణ్ గారు స్పీచ్లు అవస్థ పడతా ఉంటే ఆయనకి ఒక కాఫ్ దానికి సంబంధించినటువంటి విక్స్ లాంటిది ఒక ట్యాబ్లెట్ ఇచ్చినారు, హిమాలయాస్కి సంబంధించింది. దాని మీద కూడానా ఇంత దుర్మార్గమైన ట్రోలింగా? దాని పేరు వచ్చేసి కోఫ్లెట్, అది ఇచ్చినారు, దాని మీద కూడా ట్రోలింగ్ చేస్తారా మీరు? ఫస్ట్ అండి, నేను మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఆంధ్ర రాష్ట్రానికి నరేంద్ర మోడీ గారు ఏమి ఇచ్చినారు? ఆంధ్ర రాష్ట్ర రాజధానికి సంబంధించి గత ఐదు సంవత్సరాల పాటు మన రాజధాని ఎక్కడ్రా అంటే కాలర్ ఎగరేసి చెప్పండి ఎక్కడ? నార్త్ కమిడియన్లు, స్టాండప్ కమిడియన్లు మన రాష్ట్రాన్ని చూసి అవమానం చేసినటువంటి పరిస్థితి. మూడు రాజధానులు అంట, వైజాగ్ అంట, కర్నూలు అంట, అమరావతి అంట, లెజిస్లేటివ్ క్యాపిటల్ అంట, ఫినాన్షియల్ క్యాపిటల్ అంట, బా అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అంట, జ్యుడిషియల్ క్యాపిటల్ అంట, ఇలా మూడు రకాలు పెట్టి ఒక్క ప్లేస్లో కూడా ఒక్క రాయి కూడా వేయిందే, ఒక్క శంకుస్థాపన జరగందే. ఈ రోజున ఒక దేశ ప్రధాని వచ్చి దాదాపు అరవై వేల కోట్ల విలువైనటువంటి పనులకి శంకుస్థాపన చేస్తే వచ్చి మా నరేంద్ర మోడీ గారు చాక్లెట్ ఇచ్చినారా? కేవలం రాజకీయమేనా? మన రాష్ట్ర డెవలప్మెంట్ మీకు అవసరం లేదా? రాష్ట్ర డెవలప్మెంట్ మీద శ్రద్ధ పెట్టాలన్నా ఏమాత్రం కూడా కొంచెం కూడా ఆ విధానమే మీకు లేదా? రాజకీయం, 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 గెలుపు, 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 ఈ గెలుపు ఈ రాజకీయాలు తప్ప మీ దగ్గర నుంచి ఇంకేం ఎక్స్పెక్ట్ చేయలేమా? నిజం చెప్తున్నానండి, చాలా బాధేసింది. నరేంద్ర మోడీ గారు నిన్న వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని లక్ వేల కోట్లకి సంబంధించి ఐకానిక్ టవర్స్కి సంబంధించి కావచ్చు, హైకోర్టుకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా మన కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి నాగాయలంక దగ్గర మన వెపన్స్ మిసైల్ టెస్ట్కి సంబంధించి కొన్ని వందల కోట్లతో అక్కడ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా నూట డెబ్బై రెండు కోట్లతో మన ఉత్తరాంధ్రలో వైజాగ్లో ఒక మాల్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇన్ని రకాల వాటికి శంకుస్థాపనలు చేసి అమరావతికి కొన్ని వేల కోట్లు సంబంధించి నిధులు సమకూరిస్తే గత ఐదు సంవత్సరాలు ఎన్ని నిధులు తీసుకొచ్చినారు? గత ఐదు సంవత్సరాలు జరిగినటువంటి డెవలప్మెంట్ ఏంటి? గత ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి మన రాజధానికి సంబంధించి మీరు చెప్పినారు కదా మూడు రాజధానులని, మూడు రాజధానులు ఎన్ని రాజధానులకు ఏం చేయగలిగినారు చెప్పండి చూద్దాం, చెప్పండి చూద్దాం. ఎవరైతే ఈరోజు క్వశ్చన్ చేస్తున్నారో అమరావతి అది ఒక మట్టి భూమి ప్రాంతం, అది ఒక గోస్ట్ సిటీ, అక్కడ ఏమీ ఉండదు. ఒక్క రాజధాని డెవలప్మెంట్ అవ్వడం కోసం మ్యాన్ మేడ్ సిటీ అవ్వడం అంటే అంత తేలిక అనుకున్నారా మీరు? అది ఎవల్యూషన్ అవ్వడం వేరు, కానీ ఒక ఒక వ్యక్తి సృష్టించడం వేరు కదా. చంద్రబాబు నాయుడు గారు సృష్టిస్తున్నారు కదా, నరేంద్ర మోడీ గారు చేయూతనిస్తున్నారు కదా. పవన్ కళ్యాణ్ గారిని నరేంద్ర మోడీ గారు ఏమన్నారు? పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ మనం దీన్ని చేస్తాం, పవన్ కళ్యాణ్ మనమే దీన్ని చేయబోతున్నాం అని చెప్పారు. రాజధానికి సంబంధించి మాట్లాడినటువంటి తీరు మర్చిపోయినారా? కొంచెం కూడా సిగ్గు అనిపించదా? భగవంతుడు మనకు పెట్టలేదా? మన రాష్ట్ర డెవలప్మెంట్ అవసరం లేదా వీళ్ళకి? వీళ్ళకి రాజధాని వద్దా? రాజధాని అంటే అది ఒక కమ్మోళ్ళ రాజధాని. ఎంతమంది కమ్మోళ్ళు ఉన్నారు? ఎంతమంది కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు అమరావతి రాజధానిలో ఉన్నారు? కొంచెం లెక్కలు తీయండి. గత ఐదు సంవత్సరాల పాటు మీరే కదా అధికారంలో ఉంది, మీరే కదా అధికారంలో ఉంది. అధికారంలో ఉండి అవినీతి చేసినారన్నారు, ఇన్సైడర్ ట్రేడింగ్ చేసినారన్నారు, అక్రమ మార్గాల్లో భూములు కొన్నారన్నారు. మరి అన్ని భూములు కొంటే లెక్కలు ఎక్కడా? ఎంతమందిని అరెస్ట్ చేసినారు? ఎంతమంది అక్రమంగా కొన్నారు? ఎవరెవరు కొన్నారు? బయట పెట్టాలి కదా. మీ దగ్గర లిస్ట్ ఉంది కదా, మీరే ప్రభుత్వాన్ని నడిపినారు కదా. ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని పాలించవయ్యా అని చెప్తే చెట్లు మొక్కలు పీకడానికి అయినటువంటి ఖర్చు దాదాపు ఇరవై కోట్ల నుంచి పాతిక కోట్లు అమరావతిలో పెరిగినటువంటి ఐదు సంవత్సరాలు పెరిగినట్టు. ఆ ఐకానిక్ టవర్స్లో దాదాపు పదిహేను ఇరవై మీటర్ల లోతు తీసి ఫౌండేషన్ వేస్తే కొన్ని కోట్లు ఖర్చు పెట్టి కొన్ని క్యూబిక్ మీటర్ల సిమెంట్ వాడేస్తే దాన్ని ఐదు సంవత్సరాల పాటు నానబెట్టి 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 ఉంచినటువంటి పరిస్థితి. ఆ ఒక్క నీళ్ళని తోడడానికి అయినటువంటి ఖర్చు దాదాపు రెండు కోట్లు మూడు కోట్లు, దాదాపు పాతిక రోజులు తోడాల్సి వచ్చింది ఆ నీటిని. అంత దారుణంగా అధ్వాన్నంగా చేసి ఈ రోజు చెప్తున్నటువంటి మాట ఏంటంటే పవన్ కళ్యాణ్కి చిన్న చాక్లెట్ ఇచ్చినాడా నరేంద్ర మోడీ గారు? అసలు మానవత్వం అనేది లేదా? ఆయన అంత స్ట్రెస్ అయినాడు, దగ్గుతున్నాడు, హెల్త్ బాగాలేదు, చెమటలు కారిపోతున్నాయి, హెల్త్ అసలు అన్ఈజీగా ఉన్నాడు పర్సను. నరేంద్ర మోడీ గారు వచ్చినారని నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు నిన్న రావడానికి కారణం నరేంద్ర మోడీ గారు వచ్చారని ఒకే ఒక్క కారణం చేత వచ్చి ఉంటారని చెప్పేసి నాకైతే అనిపించింది. ఎందుకంటే అంత అన్ఈజీగా ఉన్నాడు. కానీ మనకి మానవత్వం అనేది భగవంతుడు పెట్టడం. మనకి ఎంతసేపు రాజకీయమే కావాలి, రాజకీయం మీదే రాద్ధాంతం చేయాలి, విష ప్రచారాలు చేయాలి, అడ్డగోలు కారు కూతలు కొయ్యాలి.
ఓ పక్క పోలవరాన్ని మేమే కంప్లీట్ చేస్తాం అని నరేంద్ర మోడీ గారు నిన్న సభా వేదికగా అన్నారు కదా. మరి మీ హయాంలో, మీ ప్రభుత్వ హయాంలో ఏ రోజైనా నరేంద్ర మోడీ గారు ఇలాంటి మాటలు చెప్పారా? ఎక్కడైనా ఒక్క మాట ఎందుకు చెప్పలా? నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి గత ఐదు సంవత్సరాలు ఎన్నిసార్లు వచ్చినారు, ఎన్నిసార్లు ఇనాగ్రేట్ చేసినారు, ఎన్నిసార్లు డెవలప్మెంట్ కార్యక్రమాలు చేపట్టినారు. కానీ ఈ రోజు జరుగుతున్నటువంటి ఏంటిది ఆంధ్ర రాష్ట్రంలో? ఒక్కసారి లెక్కలు తీయండి. మళ్ళీ వస్తా అన్నారు జూన్లో, వచ్చేప్పటికి అభివృద్ధి కావాలన్నారు, డెడ్ లైన్ పెట్టి వెళ్ళారు. మీరు చెప్పండి, గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా పోలవరాన్ని ఇన్ని సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తాం అని చెప్పేసి చెప్పినారా? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు, ఇన్ని సంవత్సరాలు మేము కంప్లీట్ చేస్తాం అని చెప్పేసి. గత ఐదు సంవత్సరాలు ఏ రోజైనా మేము ఈ రాజధాని ఇంతకాలంలో నిర్మాణం చేయగలుగుతాం, మా దగ్గర ఇన్ని శక్తి సామర్థ్యాలు ఉన్నాయని చెప్పేసి ఏ రోజైనా చెప్పినారా? అదేమంటే మూడు రాజధానులు, ఇటు పక్క నుంచి అమరావతి రాజధాని రైతులు పాపం రోడ్లు ఎక్కాలా, అటు పక్క నుంచి ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఎవరో కొంతమంది రోడ్లు ఎక్కాలా. ఇది తప్పితే మన రాజధాని ఎక్కడా? ఒక కంపెనీ పెట్టుబడి పెట్టాలంటే అసలు ఎక్కడ పెట్టుబడి పెట్టాలి? వైజాగ్ అంటారు, వైజాగ్ ఎక్కడుంది? అనంతపురం నుంచి వచ్చేటటువంటి వ్యక్తి వైజాగ్ రావడానికి ఎన్ని గంటల టైం జర్నీ అవుతుంది? ఒక రాజధాని అనేది సెంటర్లో ఉండాలా? ఇప్పుడు ఈ రోజు ఢిల్లీ ఉండడం వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు? సౌత్ వాళ్ళు వెళ్ళాలంటే ఎంత ఇబ్బందిగా ఉంది. హైదరాబాద్ నుంచి చేయాలనో, కర్ణాటకలో పెట్టాలనో, అక్కడ పెట్టాలనో, ఇక్కడ పెట్టాలనో, సౌత్ స్టేట్స్లో ఒక ప్లేస్లో పెట్టాలని చెప్పేసి ప్రజలంతా కూడా కోరుకోవడం అయితే జరుగుతుంది రెండవ రాజధాని. అలా కాకుండా ఒక జ్యుడిషియల్ అంట ఆ మూడు ఒకే ప్లేస్లో ఉండాల్సిన దాన్ని విచ్ఛిన్నం చేసి ఒక రాయి కూడా వేయకుండా, ఒక డెవలప్మెంట్ కూడా లేకుండా ప్రజలకు ఉచితాల రూపంలో పంచితే దాన్ని ప్రజలు ఆహ్వానించినారా? ఇప్పటికైనా గమనించండి, మనం చేసినటువంటి తప్పును గుర్తించండి. అలా అని చెప్పేసి ఒక చాక్లెట్, అది పవన్ కళ్యాణ్ గారి హెల్త్ ఇష్యూ ఏదో కోఫ్లెట్ అని చెప్పేసి ఒక చాక్లెట్ ఇస్తే దాని మీద కూడా విష ప్రచారం చేస్తున్నారంటే దీనికంటే దిగజారుడు రాజకీయం నేను ఇంకెక్కడ చూడలేదు.